హలో అండి, నమస్తే. Welcome to Sandhya's garden. ఈరోజు ఒక చిన్న ప్లాంట్తో అయితే మీ ముందుకు వచ్చానండి. ఇది అందరికీ తెలిసిందే, mirapamokka. ఇది వాలంటీర్గా దానికి అదే వచ్చిన ప్లాంట్ అండి. ఎలా వచ్చిందంటే మన ఇంట్లో ఎండుమిరపకాయలు ఉంటాయి కదండి, ఆ ఎండుమిరపకాయ విత్తనాలు పడి వచ్చిందనమాట. సో ఇంత చిన్న ప్లాంట్కి కూడా మనకి చాలానే కాయలు కాసాయండి. సో ఇప్పుడు ఇది ఎలాగో వర్షాకాలం కాబట్టి ఈజీగా మనకి ప్లాంట్స్ గ్రో అవుతాయి కాబట్టి మీతో ఈ అప్డేట్ పంచుకుందామని వచ్చాను. మన ఇంట్లో ఉంటాయి కదా ఎండుమిరపకాయలు, అందులో విత్తనాలు మనం అక్కడక్కడ ఒక రెండు రెండు విత్తనాలు వేసినా మనకి మొక్కలైతే నారు వచ్చేస్తుందండి. ఒక 4-5 మొక్కలు వచ్చాయంటే ఒకటి రెండే ఉంచండి, ఎక్కువ ఉన్నా కూడా అవి ఫుల్ఫిల్గా కాయవన్నమాట. సో ఒక మొక్క మనకి ఉన్నా కూడా మంచిగా కాయాలి. సో మనం ఒక మొక్క అనేది కొంచెం పెరిగిన తర్వాత దాన్ని 3G cutting చేసామంటే కొంచెం గుబురుగా వస్తుందండి. గుబురుగా వస్తే మనకి కాయలు కూడా ఎక్కువ వస్తాయి. ఇంకొక విషయం అండి, దీనికి ఎండ ఎక్కువ అనేది తగలాలి. ఎండ ఎక్కువ ఎంత ఎక్కువ తగిలితే అంత మంచిగా కాయలు అనేది కాస్తుంది. అంతే విధంగా వాటర్ కూడా మనం సప్లై ఇవ్వాలి.